గౌరవ సభ్యులు పెద్దలు బడేటి రాధాకృష్ణయ్య గారు అలియాస్ చంటి గారు, అదేవిధంగా దెందులూరు గౌరవ శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, రెబల్ స్టార్ చింతమనేని ప్రభాకర్ గారు, నాకు తెలుసు నేను ఎక్స్పెక్ట్ చేసే భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు అంబికా కృష్ణ గారు, నిర్మలా కిషోర్ గారు, ఇతర పేరు పేరున, ఎందుకంటే పేరు సమయభావం కారణంగా పేర్లు తీసుకోవట్లేదు, పేరు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కరిస్తూ ఇవాళ సంవిధాన్ హత్యా దివస్, యాభై సంవత్సరాల క్రితం రాజ్యాంగం హత్య కావింపబడిన రోజు, ఆ చీకటి రోజుల్ని గుర్తు చేసుకుంటూ ఆ అంధకారం నుండి భవిష్యత్తును వెలుగులోకి తీసుకెళ్లడం కోసం ఏర్పాటు చేసుకున్న ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న ఏలూరు పట్టణ ప్రముఖులు, ముఖ్యంగా మా కుటుంబ సభ్యులు, ఆరోగ్య వైద్య శాఖకు సంబంధించి వైద్య విద్య శాఖకు సంబంధించిన అనేక మంది ఆరోగ్య మా కుటుంబ సభ్యులు ఉన్నారు. అదేవిధంగా దాంట్లో అంతర్భాగంగా ఉంటున్న నర్సింగ్ కాలేజీ విద్యార్థులు కూడా ఉంటున్నారు. అదేవిధంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి నేను ఇక్కడ చూస్తున్నా, నేను ఏ ఊర్లో ఉన్నా అని నాకు అనుమానం వస్తుంది. ఏలూరులో ఉన్నానా, కడప జిల్లా ప్రొద్దుటూరులో ఉన్నానా? మా ప్రొద్దుటూరు నుంచి కూడా వచ్చున్నారు ఇక్కడ. అది మరి ఏదైనా యాదృచ్ఛికంగా వచ్చారో లేదో నన్ను కలవడానికి వచ్చారో నాకు తెలియదు, కానీ ప్రొద్దుటూరు నుంచి కూడా వచ్చున్నారు. అందరికీ నమస్కారం. మిత్రులారా, ముందుగా మన్నించాలి, ఒక రాజకీయ కార్యకర్త ఏ రకంగా ఉండకూడదో ఆ రకంగా నేను ఇవాళ ఈ కార్యక్రమంలో వ్యవహరిస్తున్నాను. ఎందుకంటే సమయానికి ముందు రావాలి, సమయం తర్వాత కూడా కార్యకర్తలతో కాస్త సమయం గడపాలి, తర్వాత వెళ్ళాలి. కానీ కాస్త ఇబ్బందికర పరిస్థితుల్లో ఇవాళ విజయవాడలో ఇదే కార్యక్రమాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నది. దాంట్లో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ఇతర మంత్రులు కూడా ఉంటున్నారు. కాబట్టి ఆ కార్యక్రమం నాకు రాత్రే తెలిసింది, రాత్రి తెలిసింది ఐదు గంటలకు పెట్టారు. దాంతో మొత్తం కార్యక్రమం కాస్త ఇదైంది. పైగా నేను ఎన్టీఆర్ జిల్లాకి ఇన్ఛార్జ్ మంత్రిగా, పైగా ఆ కార్యక్రమంలో ఈ ఎమర్జెన్సీ గురించి, ఆ చీకటి రోజుల గురించి చెప్పాల్సిన బాధ్యత కూడా నా మీద నా మీద ఉంది. కాబట్టి ఎక్కువ సమయం గడపలేకపోతున్నా. నాతో పాటు నా అసెంబ్లీలో సహచర సీనియర్ సభ్యులైన ప్రభాకర్ గారు కానీ లేదా రాధాకృష్ణయ్య గారు కానీ వారు మాట్లాడుతున్న సందర్భం కూడా నేను ఉండలేకపోతున్నాను. దీన్ని అన్యదా భావించకుండా నా పరిస్థితిని అర్థం చేసుకుని మన్నించాల్సిందిగా మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ.